మిర్చి రైతులకు స్వాగతం. చాలామంది రైతులు మిర్చి ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, పంట ఎలా ఉందని అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. తాజాగా ఎకనామిక్ టైమ్స్ మనీ కంట్రోల్లో ఒక ఆర్టికల్ వచ్చింది. మిర్చి ఎగుమతులపై ఒక మంచి ఆర్టికల్ రాశారు. గత ఏడాది మిర్చి ఎగుమతులు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం మిర్చి ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, గత ఏడాది ఫైనాన్షియల్ ఇయర్లో మిర్చి దిగుబడులు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయంటూ సమగ్రంగా ఒక ఆర్టికల్ వచ్చింది. ఇప్పటికే వ్యాపారస్తులు, కొందరు రైతులు చదివి ఉంటారు. అయితే చాలామంది రైతులు మనీ కంట్రోల్ కానీ ఎకనామిక్స్ టైమ్స్ కానీ చూసే అవకాశం లేదు కాబట్టి ఆ వివరాలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. 2020-21 ఫైనాన్షియల్ ఇయర్లో దాదాపుగా 6 లక్షల టన్నుల మిర్చి చైనా, శ్రీలంక, బంగ్లాదేశ్కు ఎగుమతైంది. దాదాపు 8,430 కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం వచ్చింది. ఈ ఏడాది ఇప్పటి వరకు గడిచిన 6 నెలల కాలంలో మిర్చి ఎక్స్పోర్ట్స్ 14% తగ్గాయి. అంటే కోవిడ్ కారణంగా చైనాకు ఎగుమతులు దాదాపుగా తగ్గిపోయాయి. శ్రీలంకలో పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. అక్కడ తినడానికి తిండి గింజలు లేని పరిస్థితిలో వాళ్ళు మిర్చి దిగుమతి చేసుకునే పరిస్థితిలో వారు లేరు. ఇక బంగ్లాదేశ్లో కూడా గడిచిన 6 నెలల కాలంగా చెల్లింపుల సంక్షోభం వచ్చింది. అంటే బంగ్లాదేశ్ ఏదైనా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటే డాలర్స్, యుఎస్ డాలర్స్లో చెల్లించాల్సి ఉంటుంది కాబట్టి ఆ నిల్వలు వారి దగ్గర అడుగంటిపోయాయి. అందుకే దిగుమతులు బంగ్లాదేశ్ కూడా తగ్గిపోయాయి. చైనాలో కరోనా ఇప్పటికి కూడా విజృంభిస్తూనే ఉంది. రెస్టారెంట్లన్నీ క్లోజ్ అయిపోయాయని మనీ కంట్రోల్లో స్పష్టంగా రాశారు. అంటే చైనాకి ఎక్స్పోర్ట్స్ లేవు. సహజంగా అయితే ప్రతి సంవత్సరం చైనాకు 34%, బంగ్లాదేశ్కు 9%, శ్రీలంకకు 8%, మొత్తం ఎక్స్పోర్ట్స్లో 45% ఈ మూడు దేశాలకే అవుతూ ఉంది. మిగతా అన్ని అరబ్ కంట్రీస్కి, అమెరికాకి, అన్ని దేశాల కన్నా కూడా మనకి ఈ మూడు దేశాలే ప్రధానం. అయితే ఈ మూడు దేశాల్లో పరిస్థితులు ఏమాత్రంగా అనుకూలంగా లేవు. అయినా గత ఫైనాన్షియల్ ఇయర్ కన్నా కూడా ఈ సంవత్సరం అంటే 2022లో మిర్చి ధరలు 50% పైగా పెరిగాయని ఈ మనీ కంట్రోల్లో రాశారు. అంటే కేవలం దిగుబడులు పతనం కావడం, నల్లతామర పురుగు కారణంగా పంట దిగుబడి సగానికి సగం తగ్గిపోవడమే దీనికి ప్రధాన కారణం. ఎక్స్పోర్ట్స్ ఆశించిన విధంగా లేవు, అయినా పంట కూడా లేకపోవడం వల్ల ధరలు 50% పైగా పెరిగాయి. ఇక 2022లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్లో పంట విస్తీర్ణం 40% పెరిగింది. అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో అధిక వర్షాల కారణంగా పంట బాగా దెబ్బతిన్నది. అది తిరిగి కోలుకొని దిగుబడి రావడం లేట్ అయ్యే అవకాశం ఉందని కూడా అంచనా వేశారు. అయితే మధ్యప్రదేశ్లో పంట ఆశించిన విధంగా ఉందని, రాబోయే కొద్ది రోజుల్లో మధ్యప్రదేశ్ పంట మార్కెట్కు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే గత ఏడాదికి ఈ ఏడాదికి పోలిస్తే గత ఏడాది అక్టోబర్ 20వ తేదీ నాటికి గుంటూరు పరిసర ప్రాంతాల్లోని కోల్డ్ స్టోరేజీల్లో 80 లక్షల టిక్కీల స్టాక్ ఉంటే అది ఈ ఏడాది కేవలం 30 లక్షల టిక్కీల సరుకు మాత్రమే ఉందని తేలింది. అది కూడా కంపెనీలకు సంబంధించిన స్టాక్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఐటీసీ లాంటి కంపెనీలు కానీ, కారం పొడి తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు, దేశీయంగా డొమెస్టిక్గా వాడుకునే కంపెనీలకు సంబంధించిన స్టాక్స్ ఎక్కువగా ఉన్నాయని మనీ కంట్రోల్లో రాయడం జరిగింది. ఇక రైతు సోదరులు కూడా చాలామంది అడుగుతున్నారు, మిర్చి ఈ సంవత్సరం తెలుగు రాష్ట్రాల నుంచి మార్కెట్కి రావడం లేట్ అయ్యే అవకాశం ఉంది. సహజంగా డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచే తెలుగు రాష్ట్రాల్లో కూడా మిర్చి వస్తూ ఉంటుంది. కానీ ఈ ఏడాది అధిక వర్షాలకు పంట దెబ్బతినడం వల్ల ఒక నెల ఆలస్యం అయ్యే అవకాశం ఉందని కూడా మనీ కంట్రోల్లో స్పష్టంగా రాశారు. అయితే ఎక్స్పోర్ట్స్ 14% తగ్గాయి, పంట దిగుబడులు 50% పైగా తగ్గాయి. అయితే ధరలు కూడా 50% పైగా పెరిగాయి. ఈ ఏడాది కూడా అధిక వర్షాల వల్ల పంట దెబ్బతింది. ముందుగా వేసిన పంటకి నల్ల తామర పురుగు ఇప్పటికే అటాక్ అయింది కాబట్టి మార్కెట్కి పంట రావడం లేట్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి రైతు సోదరులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎక్స్పోర్ట్స్ లేకపోయినా కూడా ప్రస్తుత ధరలు స్థిరంగా కొనసాగే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో, వారం 10 రోజుల్లో దీపావళి ఈ సమయంలో తుఫాన్ వస్తే పంట ఇంకా ఎక్కువ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ధరలు కొంచెం ఒక 3 నుంచి 4% అంటే క్వింటాకు 500-600 పెరిగే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.